హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నాను అంటే, ఇప్పుడు చెప్పే ఒక వస్తువులు గనక మీ దగ్గర గనక ఉన్నట్టయితే అది చిన్నగా ప్యాక్ చేసి ఒక కవర్లో పెట్టుకోవాలి, మీ పర్సులో అయితే పెట్టుకోవాలి. అది ఏంటి అనేది చెప్తాను ఇప్పుడు. కాకపోతే ఈ విష ఇది మీ దగ్గర ఉన్నట్టయితే మీరు కోరుకున్నవన్నీ మీ దగ్గరకు వస్తాయి. నమ్మి చేయాలంటే, నమ్మకం లేకపోతే చేసి వెళ్ళకండి. ఎప్పుడైనా చేయొచ్చు, దీనికి నియమాలంటూ లేవు. ఈ రోజే చేయాలి, ఆ రోజే చేయాలి, ఇలాంటి టైంలోనే చేయాలని. కాకపోతే రాహుకాలం అనేది లేకుండా ఉండే టైంలో చూసుకొని చేసుకొని మీ దగ్గర అయితే పెట్టుకోండి. దీని కనుక మీ జోబులో పెట్టుకొని లేదా మీ పర్సులో పెట్టుకొని బయట వెళ్ళినట్టయితే అది మీ ఆరోగ్య విషయంకైతే కావచ్చు. ఆరోగ్యం కోరుకోవాలంటే మీ దిండు కింద పెట్టుకొని పడుకోండి, లేదా మీకు డబ్బులు రావాలంటే దాన్ని జతలో తీసుకువెళ్ళండి. లేదు ఒక పని నేను మాట్లాడుతున్నాను ఒక బిజినెస్లో నేనే దాంట్లో మంచిగా ఐడెంటిఫై కావాలన్నా కూడా మీ దగ్గర పెట్టుకోండి. అదేంటి అంటే ఐదు లవంగాలు, ఐదు ఏలకులు, ఐదు కల్ చక్కెర వస్తుంది కదా అది, తర్వాత ఐదు కుంకుమ పువ్వు రేకులు అన్నింటిని కలిపి ఒక కవర్లో పెట్టుకోవాలన్నమాట. దీని ఎప్పుడు మీ దగ్గర క్యారీ